జై భవానీ, జై జై భవానీ. అమ్మా దుర్గమ్మ తల్లి, నీ ఆశీస్సులతో Ganvvaram లో Yarlagadda వెంకట్రావు గారు అత్యధిక మెజారిటీతో విజయం సాధించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమితో ఏర్పడిన అభ్యర్థులందరూ విజయం సాధించి బాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని నీ దయతో వేడుకుంటూ మోకాళ్ళతో ఈ మెట్ల పూజ చేయడం జరుగుతుంది. జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ.
జై జై భవానీ.
రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో మా Ganvvaram Yarlagadda వెంకట్రావు గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించాలని, అదేవిధంగా మంగళగిరిలో లోకేష్ బాబు గారు విజయం సాధించాలని, మన ఎన్డీఏ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులందరూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విజయం సాధించి మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని ఆ అమ్మవారి ఆశీస్సుల కోసం ఈరోజు మేము ఈ మెట్ల పూజ చేయడం జరుగుతుంది. అమ్మ కాపాడు తల్లి దుర్గమ్మ, ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత నీదే తల్లి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. అది జరిగేలాగా నీ ఆశీస్సులతో చేయాలని కోరుకుంటూ ఈ మెట్ల పూజ చేస్తున్నా. జై భవానీ, జై జై భవానీ,
జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై భవానీ,
శ్రీను గారు, ఇదిగో వీళ్ళు ఎవరో మొబైల్ పైకి వెళ్ళి పెడతాం అంటున్నారు, ఒకసారి మాట్లాడండి సార్.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
ఇదిగోండి, ఇక్కడికి వెళ్ళి పెట్టేసిరండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి వదలండి. హలో సార్, జై జై భవానీ.
కాపాడమ్మా, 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 కరుణించమ్మా, అమ్మల గన్నమ్మ, అమ్మల గన్నమ్మ, కాపాడమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా, కరుణించమ్మా.
మేము వీడియో తీసుకోవాలి, మేము ఫోన్ పెట్టమంటున్నారండి. కరుణించమ్మా, కాపాడమ్మా. ఆనండి సార్, మొబైల్ తీసుకెళ్ళాలి. కరుణించమ్మా, సార్ మొబైల్ కాపాడమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా.
జై భవానీ, జై జై భవానీ. అమ్మా దుర్గమ్మ తల్లి, నీ ఆశీస్సులతో Ganvvaram లో Yarlagadda వెంకట్రావు గారు అత్యధిక మెజారిటీతో విజయం సాధించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమితో ఏర్పడిన అభ్యర్థులందరూ విజయం సాధించి బాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని నీ దయతో వేడుకుంటూ మోకాళ్ళతో ఈ మెట్ల పూజ చేయడం జరుగుతుంది. జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ.
జై జై భవానీ.
రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో మా Ganvvaram Yarlagadda వెంకట్రావు గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించాలని, అదేవిధంగా మంగళగిరిలో లోకేష్ బాబు గారు విజయం సాధించాలని, మన ఎన్డీఏ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులందరూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విజయం సాధించి మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని ఆ అమ్మవారి ఆశీస్సుల కోసం ఈరోజు మేము ఈ మెట్ల పూజ చేయడం జరుగుతుంది. అమ్మ కాపాడు తల్లి దుర్గమ్మ, ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత నీదే తల్లి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. అది జరిగేలాగా నీ ఆశీస్సులతో చేయాలని కోరుకుంటూ ఈ మెట్ల పూజ చేస్తున్నా. జై భవానీ, జై జై భవానీ,
జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై భవానీ,
శ్రీను గారు, ఇదిగో వీళ్ళు ఎవరో మొబైల్ పైకి వెళ్ళి పెడతాం అంటున్నారు, ఒకసారి మాట్లాడండి సార్.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, కాపాడమ్మా, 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 కరుణించమ్మా, అమ్మల గన్నమ్మ, అమ్మల గన్నమ్మ, కాపాడమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా, కరుణించమ్మా.
ఇదిగోండి, ఇక్కడికి వెళ్ళి పెట్టేసిరండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి వదలండి. హలో సార్, మేము వీడియో తీసుకోవాలి, మేము ఫోన్ పెట్టమంటున్నారండి. కరుణించమ్మా, కాపాడమ్మా. కాదంటండి సార్, మొబైల్ తీస్తాడు. కరుణించమ్మా, సార్ మొబైల్ కాపాడమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా.